ఈరోజు మనం ముక్త పదగ్రస్త అలంకారం గురించి నేర్చుకుందాం. ఈ ముక్త పదగ్రస్త అలంకారం కూడా శబ్దాలంకారాలలో ఒకటి. చూద్దాం మరి. ముక్త అంటే ఫస్ట్ దీని అర్థం చూడండి. ముక్త అంటే వదిలిపెట్టిన, గ్రస్త అంటే గ్రహించిన. మరి దేన్ని వదిలిపెడుతున్నాం, దేన్ని తీసుకుంటున్నాం అంటే పదాన్ని, ఒక పదాన్ని వదిలిపెట్టి మళ్ళీ తీసుకోవడం. చూద్దాం నిర్వచనం. పద్య గద్యమునందు విడిచిపెట్టబడ్డ పదభాగాలను అవ్యవధానంగా గ్రహించి చెబితే ముక్త పదగ్రస్త అలంకారం అంటారు. పద్యంలో అయినా సరే గద్యంలో అయినా సరే విడిచిపెట్టబడ్డ పద భాగాలను అంటే ఒక పదాన్ని తీసుకొని అవ్యవధానంగా, వ్యవధానము అంటే కొంచెం దూరము, అవ్యవధానము అంటే దూరం లేకుండా వెంటనే అని అర్థం. మరి వెంటనే గ్రహించి చెబితే, ఒకసారి వదిలేసి వెంటనే మళ్ళీ తీసుకొని చెబితే దాన్నే ముక్త పదగ్రస్త అలంకారం అంటారు. ఇక్కడ ఒక పాట, ఇది నైన్టీన్ సిక్స్టీస్లో జమున, ఆ పాట గుర్తుపెట్టుకుంటే మనకి ముక్త పదగ్రస్త అలంకారం వచ్చినట్టే. చూడండి, నేనైతే మామూలుగా వాడతా, మీరైతే బాగా వాడండి. గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు మీద పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది. ఈ పాట గుర్తుపెట్టుకుంటే మనకి ముక్త పదగ్రస్త అలంకారం వచ్చినట్టే. చూద్దాం. గోదావరి గట్టు ఉంది, ఈ గట్టుని ఇక్కడ ఇక్కడికి అయిపోయింది. మళ్ళీ దీన్ని ఇక్కడ వెంటనే తీసుకున్నాం. గట్టు మీద చెట్టుంది, మళ్ళీ ఈ చెట్టుని ఇక్కడే తీసుకున్నాం. చెట్టు మీద పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది, ఇక్కడికి అయిపోయింది. చివర్లో వచ్చింది మళ్ళీ ప్రారంభం, మళ్ళీ చివర, మళ్ళీ ప్రారంభం, మళ్ళీ చివర, మళ్ళీ ప్రారంభం. ఇదే ముక్త పదగ్రస్త అలంకారం. బాగా అర్థమైంది అనుకుంటా.